hydra ఈ మాట హైదరాబాద్లో చాలా మందికి నిద్ర లేకుండా చేస్తుంది. వాళ్ళు వీళ్ళు అని కాదు, అక్రమ నిర్మాణాలు అని తేలితే చాలు బుల్డోజర్లు వెళ్లి పనులు మొదలు పెట్టేస్తున్నాయి. hydra దూకుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీద భారీగా ప్రభావం చూపే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పటికే అగమ్య గోచరం అన్నట్లుగా తయారైన రియల్టర్ల పరిస్థితి hydra ఎఫెక్టుతో మరింత దారుణంగా తయారైంది. ఇప్పటికే భూముల ధరలు సామాన్యుడికి దూరంగా అందనంత ఎత్తుకు ఎదిగిపోయాయి. పోనీ ఇలా లేక్ వ్యూ పేరుతో హై రైజ్ బిల్డింగ్లతో దందా చేసుకుందామంటే hydra ఎఫెక్టుతో ఆ అవకాశం కూడా లేకుండా పోతుంది. రియల్ ఎస్టేట్ రంగాన్ని నడిపించేది మధ్యతరగతి కుటుంబాలే. అలాంటి ఫ్యామిలీల్లో hydra దూకుడుతో అనుమానాలు మొదలవుతున్నాయి. జీహెచ్ఎంసీ అనుమతులు ఇచ్చినా, రేరా అప్రూవ్ చేసినా తగ్గేదెలే అన్నట్లు hydra కూల్చివేతలు కొనసాగుతున్నాయి. తీరా కొనేసిన తర్వాత కూలిస్తే పరిస్థితి ఏంటని చాలా మంది ఇళ్ల కొనుగోలుకు వెనకడుగు వేస్తున్నారు. ఈ ప్రభావం రాను రాను మరింత ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. ఇదే పరిస్థితి కొనసాగితే hydra కారణంగా రియల్ ఎస్టేట్ మరింత దివాలా తీయడం ఖాయం. hydra ఎఫెక్టుతో లేక్ వ్యూలో ఇల్లు తీసుకోవాలంటేనే భయపడుతున్నారు.